మల్కీపురంలో ఓ యువకుడిని అత్యంత దారుణంగా గాయపరిచిన నిందితుల్ని కఠినంగా శిక్షించాలని రజక సంఘం నాయకులు డిమాండ్ చేశారు. జిల్లా కలెక్టరేట్ వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దాడికి పాల్పడిన వారిలో ముగ్గురిని అరెస్ట్ చేశారని, ప్రధాన నిందితుడిని అరెస్ట్ చేయలేదని, అతను బయట తిరుగుతుంటే బాధితుడికి ప్రాణాపాయం ఉంటుందని ఆందోళన వ్యక్తం చేశారు. వెంటనే అతన్ని కూడా అరెస్ట్ చేయాలని వారు డిమాండ్ చేశారు. రజకుల రక్షణకు ప్రత్యేక చట్టం తీసుకురావాలని డిమాండ్ చేశారు. అనంతరం కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో పి నాగరాజు, సత్యనారాయణమూర్తి, ధర్మారావు తదితరులు పాల్గొన్నారు.
ప్రిన్సిపాల్ గారి మీద కొంచెం రివర్స్ అవుతున్నారని వాళ్ళని సస్పెండ్ చేస్తారు. ఆ కక్ష పెట్టుకుని నేను సెకండ్ ఇయర్కి వచ్చిన తర్వాత బస్ స్టాప్లో బస్ కోసం వెయిట్ చేస్తుంటే మీ ఇంటి వద్ద వెళ్తున్నాం, ఇంటికాడ దింపేస్తామని చెప్పారండి. చెప్పిన తర్వాత బండి ఎక్కిన దాకా ఉండి వేరే వేరే ప్లేస్కి తీసుకెళ్తున్నారు. ఏంటంటే చిన్న పని ఉంది తీసుకుని వెళ్ళి దింపేస్తామని చెప్పేసి వెళ్తూ వెళ్తూ ఏదో మెసేజ్ పెట్టుకున్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత వెంటనే దాడికి దిగారండి. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, నాకేం సంబంధం, నాకేం తెలియదు అని చెప్పిన ఎవరు వినకుండా ముగ్గురు చాలా దారుణంగా దాడి చేశారు. అందులో ఒక వ్యక్తి వీడియో కూడా తీశారు. ఆ వీడియో పెట్టి మొత్తం వైరల్ చేశారు. మాకు పోలీసులు అవి బాగా స్పందించి కంప్లైంట్ పెట్టినండి. పోలీసు వారు, మీడియా వాళ్ళు కూడా బాగా సపోర్ట్ చేశారు. A1 ముద్దాయి రవిప్రకాష్ అనే అబ్బాయి ఇంకా అరెస్ట్ అవ్వలేదండి. ఆ అబ్బాయిని కూడా అరెస్ట్ చేయాలి. ఆ అబ్బాయి గురించి మాకు ఇంకా భయంగా ఉన్నది. కలెక్టర్ గారు కూడా బాగా స్పందించారు. కలెక్టర్ గారు, ఎస్పీ ఆఫీస్ గారు, ఎస్పీ ఆఫీస్ గారు కూడా వచ్చామండి. మాకు మాత్రం న్యాయం జరగాలి, నాకు న్యాయం జరిగేలా చూడండి. పోలీసు వారు కూడా బాగానే స్పందించారు. మీడియా వారు కూడా స్పందించి మాకు న్యాయం జరిగేలా చూడండి.